శ్రీ సాయిరామ్. ధర్మోద్ధారణ దీక్షను నిర్వహించే కొరకు బాబావారు ఒక నిమిత్తముగా స్థాపించి పోషిస్తున్నటువంటి ప్రశాంతి విద్వన్ మహాసభ యొక్క ప్రథమ వార్షికోత్సవం జరిగినది. శ్రీ జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు భక్తిని గురించి వివరముగా సోదాహరణముగా ఉపన్యాసం ఇచ్చిరి. తరువాత బ్రహ్మశ్రీ నారాయణ భట్ల కృష్ణమూర్తి శాస్త్రి గారు శ్రీమద్ భాగవతమునందలి దశమ స్కందమునందలి ఉద్ధవుడు బృందావనమునకు శ్రీకృష్ణుడు పంపిన ఘట్టమును చదివి చెప్పగా వ్యాఖ్యానము చేసిరి. బాబావారు వేదవిహితమైన భారత సంస్కృతి ఇప్పుడు ఆలోచనలో లేదు, భారతీయ సంస్కృతి ఇప్పుడు ఆచరణలో లేదు కాబట్టి ఇప్పుడు అవస్థలు బాధలు అనుభవించవలసింది వచ్చింది అన్నారు. మానవుడు మాధవుడు కాగలడు, నరుడు నారాయణుడే, జీవుడు బ్రహ్మయే అయినా పాపోహం పాప కర్మోహం పాపాత్మ పాప సంభవ అని తరిస్తే ఆ స్థితి దొరకదు. అనిజము అర్థము కాదు, అనుభవానికి రాదు. గోపికల పరిశుద్ధ ప్రేమ, నందయశోదల భాగ్యము, ఉద్ధవుని సన్నిహిత సంబంధము, రాధ భక్తి ఇవన్నీ స్మరిస్తే మీకు వచ్చిన లాభం ఏమిటి? మీరు కూడా రాధ, యశోద, ఉద్ధవుల వలె భక్తులై ఆ ఆనందాన్ని అనుభవించాలి. గంజాయి గంజాయి అని ఎన్నిసార్లు స్మరించినా మత్తు రాదు కదా. అద్దములో డబ్బు ఉపయోగానికి రాదు కదా. పంచభక్ష పరమాణముల పేర్లు స్మరించినచో ఆకలి శమించదు. మానసిక మాలిన్యాన్ని నిర్మూలన చేస్తే అదే భగవంతుని అనుగ్రహానికి మార్గము. గుణాలను నరి అరికడితే యథార్థము బయలుదేరుతుంది. అంతవరకు కాదు, కంటికి కనపడేది కట్టడము, కనిపించినది దాని పునాది. పునాది భద్రతను బట్టి భవన భద్రత ఉంటుంది. అట్లాగే పూర్వజన్మ కర్మలే పునాది. మీ కర్మలచే మీ సుఖ దుఃఖాలు నిర్ణయించుకోవాలి. ఇవన్నీ మాయ నుంచి ఆవిర్భవించిన బ్రహ్మ వలనే కాబట్టి మాయను జ్ఞానము వల్ల జయించాలి. మాయ అని తెలుసుకున్న తక్షణమే అది మాయమైపోతుంది. జ్ఞాన సంపాదన కావాలనన్న అభ్యాసము, వైరాగ్యము ఇవి రెండు అవసరము. అభ్యాసం అంటే భగవద్రూప నామ ధ్యాన జపములు, వైరాగ్యం అంటే సర్వ జన సమాన ప్రేమయే అన్నారు. సాయిరామ్.